ఇష్టం లేకపోయినా కూడా మెహందీ ఫంక్షన్లో త్రిపుర కూర్చోవాల్సి వస్తుంది. గిరి కావాలని చెప్పి త్రిపురని పక్కనే కూర్చొని నా చేతికి గోరింటాకు వెయ్యి అని అడుగుతాడు. ఇక త్రిపుర భరించలేక అతని చేతిలో గద్ద బొమ్మను వేస్తుంది. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా కోపడతారు. ముఖ్యంగా రత్నమాల, ఏంటే నా కొడుకుని గద్ద అంటున్నావా, వాడు గద్దలా కనిపిస్తున్నాడా నీకు అని కోపంగా అరుస్తూ ఉంటే గిరి మాత్రం కంట్రోల్ చేసేసి, మీకెందుకంత కోపం వస్తుంది, నేను గద్దనే కదా, ఇది నా చిన్న కోడిపిల్ల, దీన్ని నేను ఎగిరేసుకొని వెళ్ళిపోతున్నాను కదా, అందుకే ఇది నేను గద్దని, ఇది నా చిన్న కోడిపిల్ల అని నవ్వుతూ చెప్తూ ఉంటాడు. అబ్బో అక్కకి బావ అక్కంటే బావకి ఎంత ఇష్టమో, అప్పుడే అక్కను వెనకేసుకొస్తున్నాడు చూడమ్మా అని ఊర్వశి కావాలని గిరిని మోసేస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఆ చేతిని గిరి కడుక్కొని ఇక త్రిపుర చేతికి నేను పెడతాను మెహందీ అని చెప్పి బలవంతంగా తన చేతిని లాక్కుంటూ ఉంటాడు. ఆ చేతి నుంచి మూలికల వాసన రావడంతో నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళావా అని గద్దించి అడుగుతాడు. దాన్ని కవర్ చేయడానికి వాళ్ళ తాతయ్య, పొద్దున్నుంచి అది ఇంట్లోనే ఉంది, ఎక్కడికెళ్ళిందని మాట్లాడుతున్నావు, బయటికే వెళ్ళకపోతే నువ్వు మూలిక వాసన అంటావేంటి అని తాత కోప్పడేసరికి ఇక సాక్ష్యం కూడా లేనందుకు గిరి సైలెంట్గా అయ్యి త్రిపుర చేతికి మెహందీ పెట్టబోతూ ఉండగానే రత్నమాల, నా చిన్న కోడలెక్కడా, అసలు కనబడ్డమే లేదు, అక్క పెండ్లి జరుగుతూ ఉంటే ఎలా ఉండాలి, అదెక్కడ పోయింది అని అంటూ ఉండగానే గాయత్రి ఫోన్లో ఒక వీడియోను చూస్తూ పగలబడి నవ్వుకుంటూ అక్కడికి వస్తుంది. ఏంటే కోడలి పిల్ల, మీ అక్క పెండ్లి వదిలేసి బయటికెళ్ళావు, ఇప్పుడేమో ఇంతలా నవ్వుతున్నావు, ఏంటది అని అడగానే, ఇగో నేను ఒక వీడియో చూస్తున్నాను, ఎంత బాగుందో, మీరు చూసారంటే ఇంకా బాగుంటుంది అని అక్కడున్న వాళ్ళ పిన్నికి, వాళ్ళ వదినకి, వాళ్ళ అన్నయ్యకి, తాతయ్యకి అందరికీ చూపిస్తుంది. తరువాత గిరికి చూపించే వరకు గిరి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. త్రిపుర గిరిని చూస్తూ ఆవేశంతో ఇతను ఏం చేస్తాడో ఏమో అని టెన్షన్ పడుతూ తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇవేవి పట్టని గాయత్రి మాత్రం అక్కకు బాధ కలిగిస్తున్నాడన్న ఇదిలో ఆ వీడియోని అందరికీ చూపిస్తుంది. లాస్ట్గా రత్నమాలకు తీసుకుని వెళ్ళి చూపించగానే, ఏంటే నా కొడుకుని కొట్టిన వీడియో నువ్వు అంతలా ఇది చేస్తున్నావు అని కోపంగా లేచేసరికి, నేనేమైనా లేని వీడియో చూపిస్తున్నానా, ఉన్న వీడియోనే కదా చూపిస్తున్నాను, ఇది అందరూ చూస్తున్నారు, ఊర్లో అందరికీ తెలిసిపోయింది, నేను ఒక్కదాన్నే చూడడం లేదు అని గాయత్రి అంటుంది. ఇక కోపంతో గిరి లేచి గాయత్రిని ఏదో చెయ్యాలి అన్న కసితో లేస్తూ ఉంటే రత్నమాల తనని ఆపేసి, ఒరే నువ్విప్పుడు ఆవేశపడి దాన్ని గెలికావు అంటే ఈ పెండ్లే క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది, నువ్వు తొందరపడకు, పెండ్లయ్యే వరకు సైలెంట్గా ఉండు, మనం వెళ్దాం పదా అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రమప్రభ, త్రిపుర మీ బావ వెళ్తున్నాడు కదా, నువ్వు వెళ్ళి సాగనంపిరా అని చెప్పేసరికి వాళ్ళ వెనకాలే త్రిపుర వెళ్తూ ఉంటుంది. కానీ కోపంతో రగిలిపోతున్న గిరి త్రిపురను చూడడు. తన చెంచాగాళ్లతో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఒరేయ్, ఈ రోజుతో వాడి ఆయుష్ తీరిపోవాలిరా, నాకు ఇంత అవమానం చేసిన వాడు ఈ రోజు తర్వాత బతకనే కూడదు, ఈ రోజు సాయంత్రమే వానంతు తేల్వాలి అని కసితో కారెక్కి వెళ్ళిపోతూ ఉంటే ఈ మాటలన్నీ కూడా త్రిపుర వింటుంది. తర్వాత తన గదిలో కూర్చొని ఒకటే బాధపడుతూ ఉంటుంది. ఈరోజు బాలా పుట్టినరోజు కూడా, ఈరోజు తనకి ఇన్ని ప్రమాదాలు జరగడమేంటి? ఉదయమేమో అలా జరిగింది, ఇప్పుడేమో బావ ఏదో చేస్తాను అంటున్నాడు. బాలా చాలా మంచివాడు, తనకి ఏమీ జరగకూడదు, ఎలాగైనా సరే ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పాను అంటే వాళ్ళే బాలాని జాగ్రత్తగా చూసుకుంటారు అని త్రిపుర బయటికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంటి నిండా మనుషులు ఉండడంతో తను బయటికి వెళ్లకుండా అక్కడే ఆగిపోతుంది. ఇక ఇక్కడ బాలానేమో తను త్రిపుర రాలేదేంటి, నా బర్త్డే టైం అయ్యింది కదా, ఇంకా ఎందుకు రాలేదు, నా సుందరి రావాలి, నేను కేక్ కటింగ్ చెయ్యాలి అని త్రిపుర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ బాబాయ్ పిన్ని అయితే ఎలాగైనా సరే ఈసారి వేసే ప్లాన్లో బాలాని చంపేయాలి అని ఖచ్చితంగా నిర్ణయించుకొని ఒక ప్లాన్ మీద ఒక ప్లాన్ వేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు ఒక స్ప్రే బాటిల్ తీసుకొని బాలా దగ్గరికి వచ్చేసరికి, బాలా ఇదిగో ఈ స్ప్రే ఎంత బాగుంది చూడు అని బాలా ముఖం మీదనే కొట్టబోతే బాలా ఆ స్ప్రేని తీసుకొని వాళ్ళ బాబాయ్ ముఖాన్నే కొట్టేస్తాడు. ఆ తర్వాత జోకర్ నోస్ని తీసుకొని వచ్చి వాళ్ళ బాబాయ్కి పెట్టేసి, చూడు బాబాయ్ ఎంత బాగున్నావో, మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు వస్తారు, వాళ్ళందరినీ నువ్వు ఇదే వేషంలో ఆహ్వానించాలి అని చెప్పేసే వరకు వాళ్ళ బాబాయ్ పిన్ని ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రాపోండి అని వాసుకి కోపంతో అరిచేసరికి తను అక్కడి నుంచి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోతాడు. ఇక అంతలోనే గిరి తన అనుచరులను వేసుకుని అక్కడికి వచ్చేస్తాడు. వాణ్ణి ఎలాగైనా సరే బయటికి తీసుకుని రండిరా, నాకు పసుపు కొట్నం పెట్టారు కాబట్టి నేను ఊరి పొలిమేర దాటకూడదు, మీరే అడవిలోకి తీసుకెళ్లి వాణ్ణి చంపేయండి అని అనుచరులకు చెప్పగానే వాళ్ళు సరే అన్నా అంటారు. మళ్ళీ కాసేపటికి ఆగి, అగో అక్కడంతా డెకరేషన్ ఉంది, ముందు వెళ్ళి అసలు లోపల ఏంటో తెలుసుకొని రండి అని వాళ్ళతో చెప్తాడు. వాళ్ళు వెళ్ళి బాలా బర్త్డే అని తెలుసుకొని వచ్చి గిరికి చెప్పగానే, ఓహో ఈ రోజేనా వీని బర్త్డే రోజు, ఈ రోజే వీని డెత్ డే కూడా కాబోతుందన్నమాట, సరేలే ముందు లోపలికి వెళ్ళి ఎవ్వరికీ అనుమానం రాకుండా తీసుకొని రండి అని వాళ్ళకి టెడ్డీ బేర్ బొమ్మల వేషాలు వేయించి లోపలికి పంపిస్తాడు. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే బాలా కూడా వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తూ వాళ్ళు బయటికి వచ్చేసరికి బాలా కూడా వాళ్ళతో పాటు బయటికి వచ్చేస్తాడు. గిరి కనబడకుండా కారు పక్కన దాక్కుని ఉంటాడు. అంతలో త్రిపుర అక్కడికి వచ్చేస్తుంది. కానీ గిరిని చూసి భయంతో తనింకా ముందుకు రాకుండా చెట్టు చాటున ఉండి ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటుంది. ఇంతలో అనుచరులు ఇద్దరూ కూడా బాలాతో ఆడుతున్నట్టే ఆడి ఒకరు చేతులు ఒకరు కాళ్ళు పట్టుకొని తనను తీసుకుని వెళ్తూ ఉంటారు.
వాళ్ళు ఆటనే ఆడుతున్నారు అనుకున్న బాల గట్టిగా కేకలు వేయడు. కాస్త దూరం వెళ్ళాక కేకలు వేసేసరికి అతని మూతికి కర్చీఫ్ని అడ్డం పెట్టి అడవిలోకి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ బాల కనపడకపోయేసరికి వాళ్ళ నానమ్మ, నాన్న అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అందరూ బయటికి వచ్చి చూసే వరకు బాలా చేతిలో ఉండే పాంప్లెంట్స్ అన్నీ కూడా, బర్త్డే ఇన్విటేషన్స్ అన్నీ కూడా ఒక దారి గుండా పడి ఉంటాయి. అది చూసిన అనంత్, అన్నయ్య ఇటు గుండానే అడవిలోకి వెళ్ళినట్టున్నాడు నానమ్మ అని చెప్పేసరికి వాళ్ళ నానమ్మ చాలా కంగారు పడిపోతుంది. ఇక బాలాని అడవిలోకి తీసుకెళ్లిన రౌడీలందరూ కూడా బాలాని గట్టిగా పట్టుకొని తనని చాకుతో పొడవడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడే త్రిపుర అక్కడికి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. మరి త్రిపుర బాలాని క్యాచ్ చేస్తుందా? బాలాని ఆ ప్రమాదం నుంచి బయటపడేస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye friends.